Welcome to nannaya news TV. నేను ఆనంద్. రోడ్డు ప్రమాదం అంటే ప్రమాదానికి గురైన వ్యక్తి మాత్రమే నష్టపోవడం కాదని, కుటుంబాలు నష్టపోయి రోడ్డున పడిన సంఘటనలు ఎన్నో ఉన్నాయని, కాబట్టి యువత ట్రాఫిక్ రూల్స్ను పాటిస్తూ రోడ్లపై భద్రంగా ప్రయాణం చేయాలని అడిషనల్ ఎస్పీ మురళీకృష్ణ తెలిపారు. ఆదికవి నన్నయ యూనివర్సిటీలో బుధవారం రోడ్డు భద్రత మరియు క్యాన్సర్పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా university registrar Acharya G Sudhakar, additional SP Muralikrishna, DSP Vidya, ప్రముఖ doctor Vishwanath, student affairs deans doctor N Udayabhaskar, principals హాజరయ్యారు. దీనికి సంబంధించిన వివరాలను ఇప్పుడు చూడండి.
ఫిజికల్ ఎక్సర్సైజ్ అవును. అందువల్ల ఇప్పుడంతా మంచి పల్సర్లు, హై స్పీడ్ వెహికల్స్ వచ్చినాయి. అంత ముఖ్యంగా ఈ road accidents due to high speed, high speed వల్ల ఎక్కువ జరిగింది. ఎందుకంటే ఆఫ్టర్ సర్టెన్ స్పీడ్ దాటాక you cannot control the vehicle. అలాంటి వాటిని దృష్టిలో పెట్టుకుని జరుగుతున్నటువంటి రోడ్ యాక్సిడెంట్స్ని దాన్ని దృష్టిలో పెట్టుకుని మేము మురళీకృష్ణ గారిని, సార్ మీరు రావాలి, మీ అనుభవాలు చెప్పాలి, పిల్లలకి కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేయాలి అని వారు నన్ను అడిగినప్పుడు వారు సాదరంగా అంగీకరించారు. యూనివర్సిటీ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎక్కువ మంది. ఉదాహరణకి 2022లో 311 మంది ఈ రాజమండ్రిలో చనిపోయారు. రాజమండ్రి జిల్లా, ఈస్ట్ గోదావరి జిల్లాలో 7 అసెంబ్లీలు, ఒక పార్లమెంట్ ఉన్నటువంటి ఈ జిల్లాలో 2022లో 311 మంది చనిపోయారు. అలాగే 2023లో 349 మంది, 2024లో 243 మంది. అంటే ఒక్కో సంవత్సరం ఇంతంతమందిని మనం లాస్ అవుతున్నామంటే, యాక్సిడెంట్ జరిగితే, యాక్సిడెంట్ మీన్స్ ఇంచుమించుగా ఎక్కువ టూ వీలర్స్ ఎక్కువ మంది ఉన్నారు, అదర్వైజ్ మిగతా లెస్ వెహికల్స్, కార్లు, లారీలు అవన్నీ కూడా యాక్సిడెంట్ చాలా తక్కువ, టూ వీలర్స్ ఎక్కువ. ఒక బండి తోలుతున్నాడు అని అంటే ఆ బండి నడిపే వాళ్ళ మీద సర్టన్ ఏజ్ వచ్చి ఉంటుంది, 18 సంవత్సరాలు దాటే ఉంటాడు కదా, అతని మీద కుటుంబం ఆధారపడి ఉంటుంది. అతను కుటుంబ పోషకుడు అవ్వచ్చు, కుటుంబానికి రేపటి రోజు దిక్కైన కుర్రోడు అవ్వచ్చు, ఎవడైనా అవ్వచ్చు. ఎదిగిన మనిషి ఒక మొక్క పెట్టి మనం పెంచి ఒక కాయ వచ్చి ఆ కాయ తినే తలకి 5-6 సంవత్సరాలు పడుతుంది. అలాగే కన్న తండ్రి తల్లి ఒక పాపో బాబో పెంచి, వాళ్ళని విద్యాబుద్ధులు నేర్పించి, ఒక మంచి ప్రయోజకురాలుగా, ప్రయోజకుడిగా తయారు చేయడానికి 20 సంవత్సరాల పైన పడుతుంది. అటువంటి ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇంకా ఆడపిల్లలకు వచ్చేదానికి ఇంకా ప్రత్యేకం ఉంది. ఆడపిల్లలకి ఇంకో ప్రత్యేకమైన పరిస్థితి వచ్చింది ఇప్పుడు గతం మీద. ఏంటో తెలుసా అది? గతంలో ఆడపిల్లల్ని సెలెక్ట్ చేసేవాళ్ళు మగపిల్లలు వచ్చి. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు మగపిల్లల్ని ఆడపిల్లలు సెలెక్ట్ చేస్తున్నారు. ఎంత
Bye. I will tell you. Road engineering is important because your quality of ride is dependent on the quality of the road. మీరు విలేజ్ కచ్చా రోడ్ ఉంటుంది, టౌన్లో ఒక సిమెంట్ రోడ్ ఉంటుంది, లేదంటే నేషనల్ హైవే ఉంటుంది, స్టేట్ హైవే ఉంటుంది, లేదా ఇంపార్టెంట్ తార్ రోడ్స్ ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ రోడ్స్ మీద డిఫరెంట్ స్పీడ్స్లో మీరు వెళ్ళాలి. ఇది one part of road engineering. Second part of road engineering is a bit deeper. మీకు సిటీస్లో లేదా టౌన్స్లో యూటర్న్స్ ఒక 200 మీటర్స్ తర్వాత డిజైన్ చేస్తుంది. Whereas on national highway it is designed in 1 5 kilometers, 2 kilometers away, right? Did you ever think why is it designed that way? It is because టౌన్స్లో మీరు మ్యాక్సిమం 20, 30లో వెళ్తారు. మీరు స్పీడ్ కంట్రోల్ చేసుకుని యూటర్న్ చేసుకునే టైంకి మీకు ఆ టైం లాక్ సరిపోతుంది. That's the reason it is engineered that way, okay? So మీరు దాన్ని పాటించాలా అర్థం. దూరం ఉందని రాంగ్ సైడ్ వెళితే you are violating road engineering, you are defeating the purpose the way it is designed.
By 0.1 to 1% every year. So every year there's almost 1% increase in the number of cases and also the increase in the number of deaths because of cancer. So what you have to understand is that previously you used to think that cancer was a rare disease, but today, like hypertension, diabetes, thyroid, and cancer also has become very common in families. Worldwide, every 1 in 5 human beings is going to develop cancer. In India, every 1 in 9 are developing cancer. World Health Organization statistics is that if this trend will continue like this, by 2035, every 1 in 3 is going to get cancer. So this is the magnitude or the severity of the problem which I want to talk about. Most of your teenagers are immediately post-teenage. So what you have to understand is that adolescence is the age between 10 to 19 years. It is like a bridge between the childhood and the adulthood. This age is very important because not only physical development but also psychological development. So this is the age where you can lay foundation for a good, healthy adulthood.
Distribution most commonly, see, when we talk about cancers, most of people think that cancer is only disease of old age. Okay, that's not the norm. There are some cancers which occur specifically in teenagers, there are some cancers which occur specifically in children, there are some cancers which occur specifically in infants. If you understand infancy, infancy is the first month of life. Newborn means first 1 year of life. So cancers can occur even in a 1-day old child. Cancer can occur in a 30-day old child. Cancer can occur in a 1-year old child. Cancer can occur in an 11-year old child. So cancers are not immune to any age.